అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి సర్పంచ్ గారు బచ్చల సన్నసమ్మ గారికి, అలాగే కూటమి నాయకులు రమణ గారికి, మచ్చిరాజు గారికి, అలాగే జనసేన రాజబాబు గారికి, ఇక్కడ వచ్చినటువంటి కొత్తవలస గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వం వచ్చి నేటికి 100 రోజులు అయింది. ఈ రోజుకి 100 రోజులు అయింది. సో 100 రోజుల కార్యక్రమం ఎందుకు ఏమిటి అన్నది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. మంచి ప్రభుత్వం అని మనం ఎలా డిసైడ్ అవ్వాలి అంటే, ప్రజలకు మంచి జరిగింది అంటేనే ఆ ప్రభుత్వం మంచి చేస్తుంది అని మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. మంచి ప్రభుత్వం ఎలా అయింది, మా ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. మొదటగా ఎక్కువగా ఇబ్బంది పడేవారు 50 సంవత్సరాలు దాటి నుంచి ఎక్కడ కూలీకి వెళ్ళలేరు, ఏ పనులు చేసుకోలేరు. కాబట్టి వాళ్ళ ఇబ్బంది గ్రహించి గవర్నమెంట్ అన్నది పెన్షన్ అన్న కార్యక్రమం, పెన్షన్ డబ్బులు ఇవ్వడం అనేది మీకు జరుగుతుంది. గత ప్రభుత్వాల నుంచి కూడా ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు గొప్ప అని మేము ఎందుకు చెప్పుకుంటామంటే, 200 ఉన్న పెన్షన్ని ఒక్కసారిగా 2000 చేసిన ఘనత మా చంద్రన్న గారికి, మన చంద్రన్న గారికి చెందుతుందని మేము ఘంటాపథంగా చెప్పగలం.
ఏయ్, తడు.
అలాగే గతంలో ఓటమి చెందినప్పటికీ మేము మొన్న ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మాటిచ్చింది, 3000 పెన్షన్ని 4000 చేస్తాం, వికలాంగులకైతే 6000 చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఏప్రిల్ నుంచి కూడా మేము 1000 1000 పెంచుకుంటూ వస్తామని చెప్పిన ఆ 3000 కూడా మొన్న గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒకే దఫాలో మీకు అందరికీ 7000 ఇచ్చారు. ఇచ్చారమ్మా 7000? ఎవరన్నా మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా? ఇచ్చారు కదా 7000. ఓకే. అలాగే వికలాంగులకి 6000 ఇస్తారు. ఇచ్చారమ్మా? ఇచ్చారు. అంటే ఇచ్చారు అని మనం చెప్పాలి. ఒకవేళ ఏమైనా తప్పులు ఉన్నాయనుకో మీరు మాకు అందలేదనో, లేకపోతే ఏమైనా డబ్బులు ఎవరైనా మా కార్యకర్తలు లాంటి వాళ్ళు ఎవరైనా తీసుకున్నారనో, ఇలా ఏమన్నా ఉన్నా సరే మీరు చెప్పొచ్చు, తప్పులేదు. ఏం తప్పులు మేము సరిదిద్దే అవకాశం మాకు ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాలంటీర్లు డబ్బులు తీసుకున్నారన్నది మాకు మొన్న పెన్షన్కి వెళ్ళినప్పుడు తెలిసింది. మాకు గత ప్రభుత్వంలో వాలంటీర్లు తీసుకున్న విషయాలు మొన్న మాకు తెలిసాయి. మరి మాకు ఎవరు రైతులు ఎలా ఉంటారంటే, గవర్నమెంట్ మనకు ఫ్రీగా ఇస్తుంది కదా, మరి 3000 వస్తున్నాయి, ఒక 100 200 ఇద్దాంలే అని అభిమానంగా ఇస్తున్నారులే, వాళ్ళు అడగట్లేదు కానీ అభిమానంగా ఇస్తున్నారు. అది అప్పటి నుంచి అలవాటు అయిపోయింది జనాలకి. కాకపోతే మనం అలవాటు చేసే కొలది వాళ్ళు అలవాటు అవుతూనే ఉంటారు. అది కొంచెం మీరు దృష్టిలో ఉంచుకొని మీకు నచ్చితే ఇవ్వండి, లేకపోతే లేదు. కానీ వారు డిమాండ్ చేసే పద్ధతిని మాత్రం మీరు ఒప్పుకోవద్దని మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే రెండో సెకండ్ వన్ వస్తే నిరుద్యోగులకు కూడా
కొన్ని బాగానే క్లారిటీ పడుతుంది.
చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, మెగా డిఎస్సి చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అది చదువుకున్న వాళ్ళందరికీ కూడా, చదువుకున్న వాళ్ళు కావచ్చు, కొంచెం అవగాహన వాళ్ళందరికీ కూడా ఆ విషయం తెలుసు. డిఎస్సి ప్రకటించి 16,000 పోస్టులు ప్రకటించడం జరిగింది. ఇది టెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
తిరుగు.
ఈ నెక్స్ట్ మంత్ నుంచి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎవరైనా టెట్ పెట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళకి అంటే ఈ సభముఖంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సూపర్ 6 పథకాల్లోని ఇప్పుడు గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే మీరు ఏం అమలు చేశారు, ఏం అమలు చేశారు అని అంటున్నారు.
పర్లేదు మాట్లాడినట్టు.
100 రోజుల్లోని ఇప్పుడు నేను చెప్పిన వాటిలో రెండు పథకాల, రెండు సూపర్ 6లో 2 పథకాలు అనేవి ఇప్పటికి అమలయ్యాయి 100 రోజులు. ఇంకా ఇంకో 100 రోజుల్లోని మిగతాయి కూడా అంటే ఇప్పుడు దీపావళికి ఉచిత గ్యాస్ 3 బండ్లు ఇస్తారమ్మా. దీపావళి అంటే అక్టోబర్ 31, అప్పటి నుంచి ఈ 3 గ్యాస్ బండ్లు అన్నది గవర్నమెంట్ ప్రకటించింది. మీరు చూసే ఉంటారు, పేపర్లో టీవీలో కూడా చూసే ఉంటారు. అలాగే రైతు భరోసా కూడా ప్రజెంట్ ఈకేవైసీలు అవుతున్నాయి, అది కూడా ప్రాసెస్లోనే ఉంది. అది కూడా అక్టోబర్ నవంబర్ నెలలోకెల్లా మీ అకౌంట్లో ఖచ్చితంగా పడుతుందని మా కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది, చేస్తుంది కూడా. ఎందుకంటే పెన్షన్ విషయంలోనే 1000 రూపాయలు, వృద్ధాప్య పెన్షన్ 1000 రూపాయలు, వికలాంగ పెన్షన్ 3000 ఒకే దఫా పెంచడం అంటే అది మా మాటలతో చెప్పే ఇది కాదండి, మీ అందరూ అర్థం చేసుకోవాలి. చాలా గొప్ప విషయం అది. అలాగే.